జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో ఘనంగా నిర్వహించారు. గ్రామ నడిబొడ్డులో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపనలో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి యువకుడు ఆయన అడుగుజాడల్లో పయనించాలని తాజా మాజీ ఉప సర్పంచ్ ఆంజనేయులు గౌడ్, పంచాయతీ కార్యదర్శి అరుణ, బీఆర్ఎస్ నాయకులు పల్లెపాటి స్వామిలు పిలుపునిచ్చారు. అంతకుముందు గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో జాతీయ ఉపాధి హామీ పథకంపై నిర్వహించిన గ్రామ సభలో గ్రామస్తులు పాల్గొని పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఉప sarpanch Anjaneyulu Goud, E G S technical assistant Suresh, panchayat కార్యదర్శి అరుణ, వివోఏ సంతోష, అంగన్వాడీ టీచర్లు లావణ్య, స్వర్ణలత, ఆశా వర్కర్ ఇందిరా, మేకిన్ యువత, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను గ్రామంలో ఉన్నటువంటి మేకిన్ మల్కాపూర్ యువత, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి గారు, అదేవిధంగా టెక్నికల్ అసిస్టెంట్ గారు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్, అంగన్వాడీ టీచర్లు, ఐకేపీ వివోఏ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు, ఆదర్శ యువజన సంఘం అధ్యక్షుడు వెంకటేశం గారు, మరి ఆ సభ్యులు, అదేవిధంగా అన్ని కుల సంఘాల నాయకులు ఈరోజు మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని మరి ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గాంధీజీ కన్న కలలు మన గ్రామంలో నిజంగానే సార్థకమైనవి. మరి మనమందరం దానికి ఆదర్శం. ఎందుకంటే ఒక ఐక్యతగా ఉండి మనము ఒక రాష్ట్రాన్ని పరిపాలించిన ఒక సీఎంనే మన గ్రామానికి తెచ్చుకున్నటువంటి ఘనత మనకున్నది. మున్ముందు కూడా గ్రామాలు దేశానికి పట్టుని చెప్పి ఆ రోజు మహాత్మా అన్నారు. మరి ఆయన చెప్పినటువంటి మార్గంలో, అహింసా మార్గంలో మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఎవరైనా హింసా మార్గంలో సాధించుండదు పోతాం తప్ప. మరి గ్రామంలో కూడా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల ప్రతి ఒక్కరి స్వభావంతో మెలుగుతున్నాం కాబట్టి ఎవరి కూడా కొట్లాటలు ఇబ్బందులు ఏముండదు. చిన్న జరిగినా కానీ కలిసిపోయే మనస్తత్వం ఉండే మన గ్రామము. మరి ముందు ముందు కూడా మన గ్రామము గాంధీజీ ఆశయ సాధన కోసము ఆయన అడుగుజాడలు నడిచి మరి మనం గ్రామంలో ఉన్నటువంటి యువకులు కూడా కొంచెం కొద్దిగా చెడు మార్గంలో వెళ్ళే ఆలోచనలో కొద్దిగా ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఒక మార్గాన్ని విడనాడాలంటే వారి యొక్క తల్లిదండ్రులు, మనము, సమాజము అందరం కూడా వారికి బాధ్యతగా ఉండి మనమందరము మన గ్రామాన్ని రాష్ట్రంలోనే కాదు దేశంలో మంచి పేరు తెచ్చే తెచ్చే విధంగా ముందుకు సాగుదామని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.